దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: మనుషులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి. యెషయా గ్రంథం 51వ అధ్యాయం 7వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనలో చాలామంది వారికి ఉన్న పరిస్థితిని బట్టి కాకుండా ఎదుటివారన్న మాటలను బట్టి బాధపడుతూ దిగులు పడుతూ ఉంటారు. ఎదుటివారికి అలా చేయడం వల్ల చాలా సంతృప్తికరంగా ఉంటుంది. వారి యొక్క మాటల ద్వారా కొంతమంది ఎదుటివారిని బాధ పెట్టడమే లక్ష్యంగా పెట్టుకుంటూ ఉంటారు. ఇక్కడ ప్రభువారు మనకి సెలవిస్తుంది ఏంటంటే, ధైర్యపూరితమైన మాటల్ని మనకి బోధిస్తూ ఉన్నారు. మనుషులు ఎటువంటి వారు, వారు ఏ విధంగా మాట్లాడతారో, మన యొక్క ధైర్యాన్ని ఏ విధంగా అయితే సన్నగిల్లేలా చేస్తారో మనకి ముందుగానే ప్రస్తావించి చెప్పారు. అటువంటి మనుషులు పెట్టు నిందకు భయపడద్దని ప్రభువారు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే వారు ఎల్లప్పుడూ కూడా దూషణకరమైన మాటలే మాట్లాడతారు. అలా మాట్లాడడం వల్ల మనలో లేనిపోని దిగులు అనేది పట్టుకుంటుంది. నిజంగా అలా చేయకుండా ఉండాల్సిందేమో, లేదంటే ఆ పరిస్థితిలో నేను ఎందుకు ఇలా చేశాను అని చెప్పి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవడం జరుగుతుంది. దానివల్ల ఎప్పుడైతే మీరు ఆలోచనలో పడతారో మీకు దిగులు అనేది మొదలవుతుంది. ప్రభువారు మనకి చెప్పిన రీతిగా అటువంటి మనుషులకి మనం ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అటువంటి వారు చెప్పిన మాటలు మీరు వినకుండా, ఒకవేళ విన్నా భయపడకుండా దిగులు పడకుండా ఉండడం మనకెంతో శ్రేయస్కరం. ఈ పాప ప్రపంచంలో మనం బ్రతుకుతూ ఉన్నాం. దేవుని యొక్క రాకడ కోసం ఎదురు చూస్తున్నటువంటి మనం ఆయన రాకడ వచ్చేంత వరకు కూడా మన పరిశుద్ధతని కాపాడుకోవాలి. మొదటివారు కడపటివారు, కడపటివారు మొదటివారు అవుతారన్నారు. ముందు నుంచి విశ్వాసంతో ఉన్న నీవు చివరి నిమిషం వరకు కూడా దాన్ని కాపాడుకోగలగాలి. అప్పుడే నీకు పరలోక రాజ్యం ఉంటుంది. అప్పటి వరకు పాపంతో జీవించి అందరినీ బాధపెట్టి ఇటువంటి బ్రతుకు ఎందుకు బ్రతుకుతున్నాడు, ఇటువంటి బ్రతుకు ఎందుకు ఈమె బ్రతుకుతుంది అని అనిపించుకున్న వారే మారు మనసు పొంది దేవుని రాజ్యంలో ప్రవేశించే అవకాశం ఉంది. కాబట్టి అలా ప్రవేశించడం, వారి తప్పులు తెలుసుకుని ఆ పాపానికి క్షమాపణ పొందుకుని దేవుని రాజ్యంలో ప్రవేశించడం ఎంతో ఉత్తమం మరియు శ్రేయస్కరం కూడా. కానీ విశ్వాస జీవితంలో ఉన్న మీరు ఇంకనూ కూడా ఆత్మీయ ఫలాలు ఫలించాలి.
మొదటి నుంచి కూడా దేవుణ్ణి నమ్ముకున్న మీరు చివరి నిమిషంలో తప్పిపోవడానికి వీలు లేదు. ఎందుకంటే దుష్టుడు మిమ్మల్ని ప్రలోభ పెడుతూ ఉంటాడు. కుడి పక్కకి ఎడమ పక్కకి మిమ్మల్ని నెట్టివేయాలని, త్రోసివేయాలని చూస్తూ ఉంటాడు. వాడు ఎటువంటి పరిస్థితులు మీ ముందుకు తీసుకొచ్చినా వాటికి తలగ్గకుండా దేవుని వైపు మాత్రమే మీరు చూడగలగాలి. మీకు ఇహలోకంలో శ్రమల్ని కలగజేస్తాడు. ఎందుకంటే మీ యొక్క ఆత్మీయ జీవితాన్ని దెబ్బకొట్టడానికి, మీ యొక్క విశ్వాస జీవితంలో మిమ్మల్ని పడగొట్టడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. కానీ శ్రమ వచ్చిందని కృంగిపోయి, బాధ వచ్చిందని దిగులు పడి దేవుణ్ణి మాత్రం విడిచిపెట్టకూడదు. మనకి మన భక్తులు శ్రమలు వచ్చినప్పుడు ఎలా ధైర్యంగా ఉండాలి, నిందలు కలిగినప్పుడు వాటిని ఎలా ఎదుర్కోవాలో మనకి అద్భుతంగా చెప్పారు. మన బైబిల్ గ్రంథంలో దావీదు, యోసేపు, యాకోబు ఇలా చాలామంది ప్రవక్తలు ఎన్నో సమస్యల చేత బాధపడి దేవుణ్ణి ఆశ్రయించి వాటికి జవాబుని పొందుకున్నారు. మరి వారు ఆరాధించిన దేవుణ్ణి ఇప్పుడు మనం కూడా ఆరాధిస్తున్నాం. కాబట్టి మీ యొక్క ప్రతి సమస్యని కూడా దేవునికి తెలియజేసి భయపడకుండా, ధైర్యంగా, దిగులు పడకుండా, సమాధానంగా మీ ప్రతి సమస్యని ఆయనకి విన్నవించినట్లయితే ప్రభువారు మీకు గొప్ప సమాధానాన్ని కలగజేసి మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. పరిశుద్ధమైన ఆదివారాన్ని దేవుని యొక్క సన్నిధిలో గడిపి మీ యొక్క ప్రార్థనని, దేవుణ్ణి స్తుతించడాన్ని, దేవుణ్ణి ఆరాధించడాన్ని మీరు పవిత్రమైన దేవుని సన్నిధిలో గడిపితే మీకు ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ఆదివారాన్ని మిస్ అవ్వకుండా ఉండాలి. ఎందుకంటే పవిత్రమైన సన్నిధిలో గడిపే క్షణాలు చాలా అమూల్యమైనవి. దేవుని యొక్క ఆశీర్వాదాలు, దేవుని యొక్క ప్రసన్నత నీవు పొందుకునే సమయం అది. పరిశుద్ధుల మధ్యన సేవకుడితో ప్రభువువారు చెప్తున్న మాటల్ని నీవు వినడం ఎంతో ధన్యకరం. నీ యొక్క హృదయం అనేది మారుతుంది, నీ యొక్క ప్రవర్తన విధానం అనేది మారిపోతుంది. కాబట్టి అటువంటి అమూల్యమైన క్షణాల కోసం మనం ఎప్పుడెప్పుడు దేవుని మందిరంలో ప్రవేశించుదామా అని ఆశతో మనం ఎదురు చూసేవారుగా ఉండాలి. మీ యొక్క ప్రతి ప్రవర్తనని దేవుని వాక్యంతో సరిచేసుకుని మీరందరూ కూడా పరలోక రాజ్యంలో ప్రవేశించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మేము చేసిన అపరాధములను బట్టి, మేము చేసిన పాపములను బట్టి మమ్మల్ని క్షమించండి ఆయన. ఎల్లప్పుడూ కూడా నిత్యము మీకు కృతజ్ఞులైన భాగ్యాన్ని మా అందరికీ దయచేయండి. మీ మెండైన ఆశీర్వాదాలతో మమ్మల్ని నింపి కాపాడి అనుక్షణం మాకు మీరే తోడుగా నీడగుండి సహాయం చేయమని వేడుకుంటున్నాం ప్రభా. దూర ప్రాంతాల నుంచి ఎంతమంది బిడ్డలు మీ పవిత్రమైన సన్నిధికి రావాలని ఆశపడుతూ ఉన్నారు. ప్రతి ప్రయాణంలోనూ కూడా క్షేమకరమైన ప్రయాణం వారికి దయచేయండి. చక్కటి వాహనాలు సిద్ధపరచండి. మీ పవిత్రమైన సన్నిధిలో విన్న ప్రతి వాక్యాన్ని విని మర్చిపోకుండా వారి హృదయంలో ఫలించలాగున మీ కృప చూపించండి. మీ అమూల్యమైన జ్ఞానాన్ని మీ బిడ్డలందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభువా. మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించమని, ఈ చిన్న ప్రార్థన ఆలకించి మా ప్రార్థనకు ప్రతిఫలం దయచేయమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి సహోదరి సహోదరులు మీరు ఆశీర్వదించమని, వారికున్న శారీర బలహీనతలు, మానసికమైన బలహీనతలు, ఆర్థికపరమైన బలహీనతలు అన్నీ కూడా తొలగించమని, మీ ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటినెల్లను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.